Hi friends, welcome back to our channel SVR study circle. So ఈ వీడియోలో మనం ఏంటంటే తెలంగాణ DSC SGTకి సంబంధించి పోస్టులు మరియు అప్లై చేసిన వారి సంఖ్య, వాటికి సంబంధించినటువంటి ratio ఎంత ఉందా అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో తెలంగాణ ఈ DSCలో ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి SGT పోస్టులు కాబట్టి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే SA ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం, వాటికి సంబంధించి కట్ ఆఫ్ కూడా చూద్దాము. SGTకి సంబంధించి ప్రతి ఒక్క జిల్లా కట్ ఆఫ్ ఏదైతే ఉందో వాటిని నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఓవరాల్గా ఒకసారి 33 డిస్టిక్ సంబంధించినటువంటి ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత ratio ఉంది అనే వాటి గురించి ఈ వీడియో క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మరిన్ని వీడియోస్ అనేవి అందుతాయి. అదేవిధంగా సో ఒకసారి వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ DSC SGT Telugu మీడియంకి సంబంధించి వేకెన్సీస్ ఒకసారి చూసుకుంటే డిస్టిక్ వైజ్గా ఆదిలాబాద్కి సంబంధించి 148 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 4514 మంది అప్లై చేశారు. దీని యొక్క ratio వచ్చేసి 1:30, ఒకటి ఒక్క పోస్ట్కి 32 మంది పోటీ పడుతున్నారు. నెక్స్ట్ హనుమకొండలో 72 పోస్టులు ఉంటే 830 మంది అప్లై చేశారు. ఒక పోస్ట్కి 11 మంది పోటీ పడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెంలో 268 పోస్టులు SGT Telugu medium పోస్టులు ఉంటే 2704 మంది పోటీ పడుతున్నారు. ఒక పోస్టుకి 10 మంది పోటీ పడుతున్నారు. మొత్తం జగిత్యాలకు సంబంధించి చూస్తే 140 వేకెన్సీస్ ఉంటే SGT 1248 మంది అప్లై చేస్తే ఒక పోస్టుకి 9 మంది పోటీ పడుతున్నారు. జనగాంలో 117 పోస్టులు ఉంటే 583 అప్లికేషన్స్ వచ్చినాయి. అందులో 1:5, ఒక పోస్టుకి 5 మంది పోటీ పడుతున్నారు. జయశంకర్ జిల్లాలో జయశంకర్ భూపాలపల్లిలో 149 వేకెన్సీస్ ఉంటే 714 అప్లికేషన్లు వచ్చినాయి. అక్కడ 1:5 ratio ఉంది. నెక్స్ట్ జోగులాంబలో 72 వేకెన్సీస్ ఉంటే అప్లై చేసిన వాళ్ళు 2893 మంది ఉన్నారు. ఇక్కడ మనకు అత్యధికంగా 1:46 ఉండడం జరిగింది. నెక్స్ట్ కామారెడ్డిలో 272 తెలుగు మీడియం వేకెన్సీస్ ఉంటే అందులో 3560 మంది అప్లై చేయడం జరిగింది. ఇక్కడ 1:13 ratio ఉంది. నెక్స్ట్ కరీంనగర్లో 91 వేకెన్సీస్ ఉంటే 1086 మంది అప్లై చేశారు. అందులో 1:12 ratio ఉంది. ఖమ్మంలో 321 మంది పోస్టులు ఉంటే 2938 మంది పోటీ పడడం జరుగుతుంది. ఇక్కడ 1:9 ratio ఉంది. ఆసిఫాబాద్లో, కుమరంభీం ఆసిఫాబాద్లో 190 వేకెన్సీస్ ఉంటే SGT 2716 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:14 ratio ఉంది.
మహబూబాబాద్లో 263 వేకెన్సీస్ ఉంటే ఇక్కడ 2074 మంది అప్లై చేశారు. 1:8 ratio ఉంది. నెక్స్ట్ మహబూబ్ నగర్లో 121 వేకెన్సీస్ ఉంటే ఇక్కడ 3139 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:26 ratio ఉంది. నెక్స్ట్ మంచిర్యాలలో 169 వేకెన్సీస్ ఉంటే ఇక్కడ 2527 మంది అప్లై చేశారు SGT Telugu మీడియానికి. ఇక్కడ 1:15 ratio ఉంది. నెక్స్ట్ మెదక్ డిస్టిక్ చూసుకుంటే 136 వేకెన్సీస్ ఉంటే 2220 మంది అప్లై చేశారు. 1:16 ratio ఉంది. నెక్స్ట్ మేడ్చల్లో 41 పోస్టులు ఉంటే 546 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:13 ratio ఉంది. తర్వాత ములుగులో 128 వేకెన్సీస్ ఉంటే 881 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:7 ratio ఉంది. అంటే ఒక పోస్ట్కి ఏడుగురు పోటీ పడుతున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ నాగర్ కర్నూలుకు సంబంధించి నారా డిస్టిక్లో 125 వేకెన్సీస్ ఉంటే 3225 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:25 ratio ఉంది. నెక్స్ట్ నల్గొండలో 373 వేకెన్సీస్ ఉంటే 3187 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:9 ratio ఉంది. నెక్స్ట్ నారాయణపేటలో 137 వేకెన్సీస్ ఉంటాయి. ఇక్కడ 2683 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:20 ratio ఉంది. నెక్స్ట్ నిర్మల్లో 175 వేకెన్సీస్ ఉంటే 2379 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:14 వేకెన్సీ ఉంది. నెక్స్ట్ నిజామాబాద్లో 285 వేకెన్సీస్ ఉంటే 3204 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:11 ratio ఉంది. పెద్దపల్లిలో అత్యల్పంగా 114 వేకెన్సీస్ ఉంటే 543 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:40 ratio ఉంది. నెక్స్ట్ రాజన్న సిరిసిల్లాలో 64 వేకెన్సీస్ ఉంటే 1043 మంది అప్లై చేశారు. 1:16 ratio ఉంది. నెక్స్ట్ రంగారెడ్డి డిస్టిక్లో 205 వేకెన్సీస్ ఉంటే 3231 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:16 ratio ఉంది. సంగారెడ్డిలో కూడా 234 మంది వేకెన్సీస్ ఉంటే ఇక్కడ 3552 మంది అప్లై చేశారు. 1:16 ratio ఉంది. నెక్స్ట్ సిద్దిపేటలో 157 వేకెన్సీస్ ఉంటే 3246 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:20 ratio ఉంది. సూర్యాపేట సంబంధించి సూర్యాపేట జిల్లాలో 213 మంది వేకెన్సీస్ ఉంటే 2981 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:14 ratio ఉంది. నెక్స్ట్ వికారాబాద్లో 169 వేకెన్సీస్ ఉంటే 4680 మంది అప్లై చేశారు. 1:28 ratio ఉంది. వనపర్తిలో 53 వేకెన్సీస్ ఉంటే 2137 మంది అప్లై చేశారు. ఇక్కడ కూడా అత్యధికంగా 1:48 ratio ఉంది. నెక్స్ట్ వరంగల్లో 169 వేకెన్సీస్ ఉంటే 1074 మంది అప్లై చేయడం జరిగింది. 1:6 ratio ఉంది. యాదాద్రిలో 135 వేకెన్సీస్ ఉంటే 743 మంది అప్లై చేశారు. 1:6 ratio ఉంది. నెక్స్ట్ హైదరాబాద్లో 2487 వేకెన్సీస్లు ఉంటే ఇక్కడ 20,000కు పైన అప్లై చేయడం జరిగింది. 1:9 ratio ఉంది. ఇది 33 జిల్లాలకు సంబంధించినటువంటి SGT Telugu medium vacancies మరియు వారు అప్లై చేసినటువంటి సంఖ్య, ఆ తర్వాత వారి యొక్క రేషియో, ఒక పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారు అనే దానికి ఇక్కడ మీరు చూడవచ్చు. సో మొత్తానికి ఇది 33 జిల్లాలకు సంబంధించిన సమాచారం. నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాము. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you friends.